భారతదేశంలో మొట్టమొదటి స్లీపర్ ఎలక్ట్రిక్ బస్సు ఉచితంగా తిరుపతిలో ఎలక్ట్రిక్ బస్సులు. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే BYD company వాళ్ళ Sealion 7 ఎలక్ట్రిక్ కార్ని ఫిబ్రవరి 17వ తారీఖున అయితే లాంచ్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ కార్లో రెండు వేరియంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారండి. రెండు బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ తో రెండు రకాల రేంజెస్ అనేది ఎలక్ట్రిక్ కార్లో ఆఫర్ చేస్తున్నారు. మొదటి వేరియంట్ 542 కిలోమీటర్ రేంజ్ వేరియంట్ ఇస్తున్నారు. అలానే ఇంకొకటి 567 కిలోమీటర్ రేంజ్ వేరియంట్ మరొక వేరియంట్ అనేది ఎలక్ట్రిక్ కార్లో లభిస్తుంది. దీంతో పాటుగా ఈ ఎలక్ట్రిక్ కార్ని 82 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ కలిగిన టాప్ ఎండ్ వేరియంట్ ఏదైతే ఉందో ఆ ఎలక్ట్రిక్ కార్ని 230 కిలోవాట్ల డీసీ ఫాస్ట్ ఛార్జింగ్తో కనుక మీరు ఛార్జ్ చేస్తే కేవలం 24 నిమిషాల్లోనే ఈ ఎలక్ట్రిక్ కారు 80% ఛార్జ్ అవుతుందని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. ఈ కీ ఎలక్ట్రిక్ కార్లో 15.6 అంగుళాల టచ్ స్క్రీన్ డిస్ప్లే అనేది ఆఫర్ చేస్తారు ఇన్ఫోటైన్మెంట్ పర్పస్ కోసం. దాంతోపాటుగా సేఫ్టీ కోసం 11 ఎయిర్ బ్యాగ్స్ అనేది ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ విషయం అయితే నియోగా కంపెనీ వాళ్ళు భారతదేశంలో మొట్టమొదటి స్లీపర్ ఎలక్ట్రిక్ బస్సు యొక్క సర్వీస్ని అయితే ప్రారంభించారు. ఒకసారి ఎలక్ట్రిక్ బస్ సంబంధించిన రూట్స్ అయితే చూద్దామండి. Delhi to Amritsar, Bengaluru to Chennai, Hyderabad to Rajahmundry, Chennai Madurai, Vijayawada Visakhapatnam, Bengaluru to Madurai. ఈ రూట్స్ లో అయితే స్లీపర్ ఎలక్ట్రిక్ బస్ సర్వీస్ అయితే ఆఫర్ చేయబోతున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ బస్సులో అత్యాధునిక ఫీచర్స్ ఉంటాయని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు అయితే తెలుపుతున్నారు. ఇక నెక్స్ట్ విషయం అయితే తిరుపతి దేవస్థానం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఎవరైతే తిరుపతికి భక్తులు వెళ్తూ ఉంటారో అటువంటి టైంలో కొన్ని ఉచిత బస్సులను అయితే నడుపుతుందన్నమాట టీటీడీ దేవస్థానం. ఇందులో భాగంగా ఇప్పుడు ఒక 10 నుండి 12 ఎలక్ట్రిక్ బస్సుల్ని అదనంగా నడపాలని చెప్పి తిరుపతి దేవస్థానం అయితే ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. యాజ్ ఆఫ్ అయితే దాదాపుగా రోజుకు ఒక 300 పైగా ఉచిత ట్రిప్స్ అయితే నిర్వహిస్తున్నారన్నమాట భక్తుల కోసం. ఇప్పుడు సాధారణ బస్సులతో పాటుగా ఎలక్ట్రిక్ బస్సుల్ని తిరుపతి దేవస్థానం మరికొన్ని ఎలక్ట్రిక్ బస్సుల్ని యాడ్ చేయబోతున్నారు. నెక్స్ట్ విషయంలో అయితే టాటా మోటార్స్ కంపెనీలు భారతదేశంలో ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని మరింతగా విస్తరించాలనుకుంటున్నారు. 2027 సంవత్సరానికల్లా 4 లక్షల ఛార్జింగ్ స్టేషన్స్ ఇన్స్టాల్ చేయాలని ఒక ప్లాన్ తో వచ్చారు. అలానే టాటా ఈవీ మెగా ఛార్జర్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. దీంతో ఫాస్ట్ ఛార్జింగ్స్ ని ఇన్స్టాల్ చేద్దాం అని ఒక ప్లాన్ కూడా ఉంది. దీంట్లో భాగంగా ఇనీషియల్ గా ఒక 30,000 ఫాస్ట్ ఛార్జింగ్ నెట్వర్క్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. నెక్స్ట్ విషయం అయితే మహీంద్రా XUV 9e మరియు BE6 electric కార్లకి మంచి బుకింగ్ రెస్పాన్స్ వచ్చినట్టుగా మహీంద్రా కంపెనీలు అయితే చెప్తున్నారండి. మొదటి రోజులోనే 30,000కు పైగా ప్రీ బుకింగ్స్ అనేవి ఈ ఎలక్ట్రిక్ కార్కి అయితే వచ్చాయని చెప్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ కార్లో అత్యధిక బుకింగ్స్ వచ్చి టాప్ ఎండ్ వేరియంట్ అయితే వచ్చినాయని చెప్తున్నారు. XUV 9eకి 56%, BE6 electric కార్కి 44% బుకింగ్స్ వచ్చినాయని చెప్తున్నారు. ఈ కీ ఎలక్ట్రిక్ కార్లు 0 నుండి 100 కిలోమీటర్ల వేగాన్ని 6.7 సెకండ్లో చేరుకోగలుగుతుంది. అలానే ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు. 175 కిలోవాట్ల ఛార్జర్ తో ఈ ఎలక్ట్రిక్ కార్లు గంట లోపు సమయంలోనే ఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ విషయంలో అయితే plug and ride Motors company వాళ్ళు భారతదేశంలో ఆప్కి PNR 100, ఆప్కి PNR 200 అనే రెండు electric bike మోడల్స్ అయితే తీసుకొచ్చారండి. ఈ ఎలక్ట్రిక్ బైక్స్ చూడడానికి కాస్త హీరో స్ప్లెండర్ బైక్ డిజైన్ అయితే పోలి ఉంటుంది. బట్ ఇది కంప్లీట్ గా ఎలక్ట్రిక్ బైక్ అనమాట. వీళ్ళు మోటార్ స్పెసిఫికేషన్ డీటెయిల్స్ కానివ్వండి, బ్యాటరీ ప్యాక్ స్పెసిఫికేషన్ డీటెయిల్స్ అన్ని ఏమీ అయితే రివీల్ చేయలేదు. బట్ ఈ ఎలక్ట్రిక్ బైక్ డిజైన్ చూడగానే మనం అయితే అర్థం చేసుకోవచ్చు ఇది ఒక ఓపెన్ మార్కెట్ డిజైన్. ఇటువంటి వెహికల్స్ చాలా వెహికల్స్ అనేవి ప్రీవియస్ గా కూడా మార్కెట్ లోకి అందుబాటులో వచ్చినాయి. అలాంటిదే వీళ్ళు వైట్ లేబుల్ తో ఎలక్ట్రిక్ బైక్ తీసుకొచ్చారని మనం అర్థం చేసుకోవచ్చు. కంపెనీ వాళ్ళు రివీల్ చేసిన రెండే రెండు స్పెసిఫికేషన్స్ ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ బైక్ 70 కిలోమీటర్ల టాప్ స్పీడ్ ఆఫర్ చేస్తుంది అని చెప్తున్నారు. 120 కిలోమీటర్ వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తుందని చెప్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ బైక్ యొక్క స్టార్టింగ్ ప్రైస్ 99,000 రూపాయలు. నెక్స్ట్ చూసినట్లయితే జీఈవీ కంపెనీ వాళ్ళు భారతదేశ మార్కెట్లోకి ప్యాసింజర్ ఎలక్ట్రిక్ ఆటోతో పాటుగా లోడర్ ఎలక్ట్రిక్ ఆటోలు కూడా మార్కెట్లో తీసుకొచ్చారండి. ప్యాసింజర్ ఎలక్ట్రిక్ ఆటో కెపాసిటీ చూసుకున్నట్లయితే 7+1 ప్యాసింజర్ కెపాసిటీ అయితే వస్తుందని చెప్తున్నారు. 150 కిలోమీటర్ల వరకు ఈ ఎలక్ట్రిక్ ఆటోలో మనకి రేంజ్ వస్తుందని చెప్పి కంపెనీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. 7.8 కిలోవాట్ల మోటార్ అయితే ఈ ఎలక్ట్రిక్ ఆటోలో ఉపయోగించారని చెప్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ ఆటో 50 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అయితే వెళ్తుంది. ఈ ప్యాసింజర్ ఎలక్ట్రిక్ ఆటో పేరు దబంగ్ మ్యాక్స్ అండి. ఈ పర్టికులర్ ఎలక్ట్రిక్ ఆటోలో 12 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే ఉపయోగిస్తున్నారు. ఇక ఎంటర్గా HD plus అనే ఒక లోడర్ ఎలక్ట్రిక్ ఆటోను కూడా మార్కెట్ లో తీసుకొచ్చారు. ఇది 700 పైగా కేజీల లోడ్ కెపాసిటీని అయితే లాగుతుందని చెప్తున్నారు. అలానే 140 కిలోమీటర్ల వరకు రేంజ్ ఉంటుందని చెప్తున్నారు. 27% గ్రాడబిలిటీ కూడా ఎలక్ట్రిక్ ఆటోలో ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ విషయంలో అయితే కేరళలో ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు చార్జ్ మోడ్ కంపెనీ వాళ్ళతో పార్ట్నర్షిప్ అయ్యి మరొక 121 కొత్త ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఏర్పాటు చేయబోతున్నారండి. LECSS connector కూడా ఛార్జింగ్ స్టేషన్ దగ్గర అయితే సపోర్ట్ అయ్యే విధంగా అయితే వీళ్ళ ఛార్జింగ్ స్టేషన్ రూపొందించామని చెప్తున్నారు. అంటే నార్మల్గా ఒక ఎలక్ట్రిక్ కార్ను కూడా ఛార్జ్ చేసుకునే విధంగా ఈ కనెక్టర్ అయితే రూపొందించారనమాట. ఇప్పటికే కేరళలో ఏథర్ ఎనర్జీ సంబంధించిన ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఉన్నాయి. బట్ చార్జ్ మోడ్ భాగస్వామ్యంలో మరికొన్ని ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. నెక్స్ట్ విషయం అయితే PMI electric mobility company వాళ్ళు 250 కోట్ల రూపాయల ఫండింగ్ రాబట్టడం జరిగిందండి. వీళ్ళు ఎలక్ట్రిక్ బస్సుల్ని సర్వీసెస్ ని ఆఫర్ చేసే కంపెనీ అనమాట. మొత్తం భారతదేశ వ్యాప్తంగా 31 నగరాల్లో 2000 ఎలక్ట్రిక్ బస్సుల్ని కొత్త సర్వీసులు ఏర్పాటు చేయడం కోసం ఈ ఫండింగ్ రైజ్ చేసినట్టుగా తెలుస్తుంది. నెక్స్ట్ చూసినట్లయితే గోదావరి ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళతో టైఅప్ అయినట్టుగా తెలుస్తుందండి. గోదావరి ఎలక్ట్రిక్ సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్స్ కి వీళ్ళ ఈ బ్లూ ఎలక్ట్రిక్ స్కూటర్ కి అలానే వీళ్ళ కొత్త వేరియంట్ కూడా తీసుకొస్తామని చెప్తున్నారు. ఈ వేరియంట్స్ కి ఫైనాన్స్ ఆప్షన్ కి ఇప్పుడు శ్రీరామ్ ఫైనాన్స్ అనేది అందుబాటులోకి రాబోతుంది. ఇక వీళ్ళ electric scooter ప్రైస్ చూసినట్లయితే 1,00,000 రూపాయల ప్రైస్ సెగ్మెంట్ లో వీళ్ళ electric scooter అయితే ఆఫర్ చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ మోడల్ 65 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. 100 కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఎలక్ట్రిక్ స్కూటర్ లో ఆఫర్ చేస్తున్నారు. జియో బీపీ సంస్థ వాళ్ళు 2030 సంవత్సరం నాటికి భారతదేశంలో 30,000 ఛార్జింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రణాళికను అయితే సిద్ధం చేసుకున్నారండి. దీంట్లో భాగంగా PM ఈ డ్రైవ్ మొబిలిటీ కింద ఈవీ ఛార్జింగ్ స్టేషన్స్ కోసం దాదాపుగా 2,500 కోట్ల రూపాయలు కేటాయించారు. అందులో భాగంగానే ఆ నిధుల్ని వీళ్ళు కూడా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఇటువంటి ఛార్జింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని డెవలప్ చేద్దామని ఒక ప్లాన్ లో ఉన్నట్టున్నారు. ఎవరైతే ప్రైవేట్ ఓనర్షిప్ లో కానివ్వండి, పబ్లిక్ ఓనర్షిప్ లో కానివ్వండి ఛార్జింగ్ స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తున్నారో వాళ్ళకి ప్రభుత్వం నుంచి సబ్సిడీలు అయితే వస్తున్నాయి. సో దాన్ని ఎలాగో వస్తున్నాయి కాబట్టి జియో కంపెనీ వాళ్ళు జియో బీపీ సంస్థ ద్వారా ఛార్జింగ్ స్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఏర్పాటు చేయడానికి వాళ్ళు ఒక బ్లూ ప్రింట్ అయితే రెడీ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే వెస్పా ఎలక్ట్రికల్ స్కూటర్ భారతదేశ మార్కెట్లో మ్యానుఫ్యాక్చర్ అయ్యే అవకాశం కనిపిస్తుందండి. తాజాగా పియాజియో గ్రూప్ చైర్మన్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారనమాట. పియాజియో కంపెనీ నుండి ఎలక్ట్రిక్ స్కూటర్ని కూడా తీసుకురాబోతున్నాం, అది కొంచెం టైం అయితే పడుతుంది, బట్ కొంచెం టైం పట్టినా కూడా ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ని భారతదేశ మార్కెట్లోనే డెవలప్ చేస్తామని చెప్తున్నారు. మీకు అందరికీ ఐడియా ఉంటుంది, పియాజియో సంబంధించిన ఏపీఈసిటీ ఎలక్ట్రిక్ ఆటోలు భారతదేశ మార్కెట్లో తిరుగుతున్నాయి కదా. సో పియాజియో గ్రూప్ నుంచి ఎలక్ట్రిక్ ఆటోలు తయారు చేస్తున్నారు. దాంట్లో పియాజియో గ్రూప్ నుంచి వచ్చిన ఒక సబ్ బ్రాండే వెస్పా అనమాట. సో వెస్పా సంబంధించిన పెట్రోల్ స్కూటర్లు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు వెస్పా ఎలక్ట్రిక్ అనే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ని కూడా భారతదేశ మార్కెట్లో మ్యానుఫ్యాక్చర్ చేస్తామని చెప్తున్నారు. ప్రీవియస్గా మనకి వెస్పా ఎలక్ట్రిక్ స్కూటర్ యూకే మార్కెట్లో అందుబాటులో ఉంది. బట్ యూకే మార్కెట్లో ఈ వెస్పా ఎలక్ట్రిక్ స్కూటర్ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది, 4.5 లక్షల రూపాయల నుంచి 6 లక్షల రూపాయల ప్రైస్లో అయితే ఉంది. బట్ భారతదేశ మార్కెట్లో కనుక వెస్పా ఎలక్ట్రిక్ స్కూటర్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తే కొంచెం తక్కువ కాస్ట్కి ఈ స్కూటర్ని ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే అవకాశం ఉంటుందని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇక ఈ electric scooter స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే 4 కిలోవాట్ల మోటార్ అయితే యూజ్ చేస్తున్నారు. 100 కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే బ్యాటరీ కంపెనీ వాళ్ళు లో ఈవీ కొత్త వేరియంట్ ని భారతదేశ మార్కెట్లో లాంచ్ చేశారనమాట. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో 90 కిలోమీటర్ల వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. 65 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఈ స్కూటర్లో లిథియం బ్యాటరీ ప్యాక్ అనేది యూజ్ చేస్తున్నారు. ఈ స్కూటర్ని 13 యాంప్ల ఛార్జర్తో 2.5 గంటలు ఛార్జింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక కంపెనీ వాళ్ళు చెప్తున్న 90 కిలోమీటర్ల రేంజ్ రావాలంటే 35 కిలోమీటర్ల టాప్ స్పీడ్తో వెళ్తే కనుక ఆ రేంజ్ వస్తుందని చెప్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో డిస్టెన్స్ టు ఎంటీ, అలానే స్టేట్ ఆఫ్ ఛార్జ్ ఇటువంటి ఇన్ఫర్మేషన్ అనేది డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లో కనిపిస్తుందని చెప్పి కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇక బ్యాటరీ లో ఈవీ ఎలక్ట్రిక్ స్కూటర్ని 70,000 రూపాయలకి భారతదేశ మార్కెట్లోకి అయితే లాంచ్ చేశారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గోగోరో కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ స్కూటర్ని భారతదేశ మార్కెట్లో తీసుకొచ్చే ప్లాన్ ని ఆపేసినట్టుగా తెలుస్తుందండి. తాజాగా ఒక రిపోర్ట్ ఏమని చెప్తుందంటే గోగోరో కంపెనీ వాళ్ళు తమ electric scooter ఎక్స్పాన్షన్ ప్లాన్ని వియత్నాం దేశంలో అయితే దృష్టి పెట్టారు. అందులో భాగంగానే భారతదేశ మార్కెట్లో ఏదైతే వీళ్ళు గోగోరో సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ ప్లాన్ చేసుకున్నారో అది తాత్కాలికంగా ఆపేసే అవకాశాలు ఉన్నట్టుగా ఒక రిపోర్ట్ అయితే చెప్తుంది. సో ఇప్పటికే మన అందరికీ తెలిసిందే, గోగోరో సంబంధించిన బ్యాటరీ స్వాపింగ్ స్టేషన్ నెట్వర్క్ ఏదైతే ఉందో తైవాన్ దేశంలో బాగా పాపులారిటీ సంపాదించుకుందనమాట. అలానే చాలా ఇతర ఇతర కంపెనీస్ కూడా ఈ గోగోరో సంబంధించిన స్వాపింగ్ స్టేషన్ నెట్వర్క్ అయితే ఉపయోగిస్తున్నాయి. బట్ వీళ్ళు భారతదేశ మార్కెట్లో 2 సంవత్సరాల క్రితం ఇనీషియల్గా ట్రయల్ రన్ అనేది వేయడం జరిగింది. అక్కడక్కడ కొన్ని స్వాపింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేశారు. బట్ అది అంతగా సక్సెస్ అయిందో కాలేదో మనకు తెలియదు కానీ బట్ ప్రజెంట్ అయితే గోగోరో కంపెనీ వాళ్ళు భారతదేశ మార్కెట్లో ప్లాన్లు ఏదైతే ఉన్నారో తాత్కాలికంగా నిలిపేసామని చెప్పి ఒక రిపోర్ట్ అయితే చెప్తుంది. నెక్స్ట్ విషయంలో అయితే Tesla electric car భారతదేశ మార్కెట్లోకి లాంచ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. రీసెంట్గా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు టెస్లా వ్యవస్థాపకులైన ఎలాన్ మస్క్ని పర్సనల్గా మీట్ అవ్వడం జరిగింది. ఎప్పుడైతే మీటింగ్ జరిగిన తర్వాత రీసెంట్గా tesla సంబంధించిన కొన్ని జాబ్ పోస్టింగ్స్ అనేవి భారతదేశంలో దర్శనం ఇచ్చాయి. దాదాపుగా 13 జాబ్ రోల్స్కి tesla company వాళ్ళు అయితే జాబ్స్ అయితే ఓపెనింగ్స్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే వీళ్ళు ముంబై మరియు ఢిల్లీ నగరాల్లో షోరూమ్స్ కూడా ఓపెన్ చేస్తారని చెప్పి కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. ఇక tesla company వాళ్ళు మోడల్ 3 కానీ మోడల్ Y కార్ని కానీ భారతదేశ మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ రెండు ఎలక్ట్రిక్ కార్లు కూడా అంతర్జాతీయ మార్కెట్లో వీటి యొక్క రేట్లు 21 లక్షల రూపాయల కన్నా ఎక్కువగానే ఉన్నాయి. బట్ కొన్ని ఆర్టికల్స్ ఏమని చెప్తున్నాయంటే tesla వాడు తమ ఎలక్ట్రిక్ కార్ని భారతదేశ మార్కెట్లో తీసుకొస్తే 21 లక్షల ప్రైస్ సెగ్మెంట్లో తీసుకొచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఒకవేళ ఆ ప్రైస్ సెగ్మెంట్లో తీసుకొస్తే కనుక tesla company వాళ్ళు తమ ఎగ్జిస్టింగ్ ఎలక్ట్రిక్ కార్లో మరికొన్ని ఫీచర్స్ ఏమైనా తగ్గించి ఇంకా ఏమైనా కొత్త బేస్ వేరియంట్ని ఇంట్రడ్యూస్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. బట్ దాని గురించి పూర్తి స్పష్టత అయితే రాలేదు. కానీ వీళ్ళ జాబ్ ఓపెనింగ్స్ ఆ సంబంధించిన ప్రకటనలు అయితే రావడం అయితే వాస్తవమే. ఇక tesla company వాళ్ళ నుంచి వచ్చిన ఇంకొక వార్త ఏంటంటే మొన్నటి వరకు tesla company వాళ్ళు తమ ఎలక్ట్రిక్ కార్ని ఇంపోర్ట్ చేస్తే అది చైనా ఫ్యాక్టరీ నుంచి ఇంపోర్ట్ చేసి భారతదేశ మార్కెట్లో అమ్ముతారనే వార్తలు వచ్చాయి. బట్ ఇప్పుడు చైనా ఫ్యాక్టరీ నుంచి కాకుండా బెర్లిన్లో ఉన్న జర్మనీలోని బెర్లిన్లోని ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్గా తమ ఎలక్ట్రిక్ కార్ని భారతదేశ మార్కెట్లో ఇంపోర్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక నెక్స్ట్ అయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు ఒక యూనిక్ మైల్ స్టోన్ అయితే రీచ్ అవడం జరిగిందండి. తాజాగా టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు ఓవరాల్ గా తమ కస్టమర్ సంఖ్య 2 లక్షలకు చేరుకుందనమాట. ఇది ఒక యూనిక్ మైల్ స్టోన్ గా కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. భారతదేశ ఫోర్ వీలర్ చరిత్రలో అంటే ఎలక్ట్రిక్ కార్ల సెగ్మెంట్ లో టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళే యూనిక్ ఫీట్ అయితే సాధించడం జరిగింది. అంటే ఫస్ట్ టైం ఒక భారతదేశ ఎలక్ట్రిక్ ఫోర్ వీలర్ కంపెనీ అంటే కార్ల కంపెనీ వాళ్ళు 2 లక్షల కస్టమర్స్ ని చేరుకున్న ఒక మైల్ స్టోన్ అనమాట. ఈ మైల్ రాయిని చేరుకోవడంతో టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు కొత్తగా ఎవరైతే టాటా ఎలక్ట్రిక్ కార్లు కొందాం అనుకుంటున్నారో వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఫస్ట్ చూసినట్లయితే 50,000 రూపాయల ఎక్స్చేంజ్ బోనస్ అనేది ప్రకటించారండి. అలానే 6 నెలల పాటు ఉచితంగా ఛార్జింగ్ స్టేషన్స్ వాడుకునే అవకాశం కల్పిస్తున్నారు. అలానే ఎవరైతే కొత్తగా టాటా మోటార్స్ సంబంధించిన ఎలక్ట్రిక్ కార్ కొంటారో ఉచితంగా ఛార్జర్ని అందిస్తున్నారు. దాంతోపాటుగా ఇన్స్టాలేషన్ కూడా ఉచితంగా చేస్తామని చెప్తున్నారు. అలానే టాటా ఈవీ గ్రూప్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో టాటా సంబంధించిన కొన్ని గ్రూప్స్ అయితే ఫామ్ చేశారు, వాళ్ళకి కొన్ని అప్గ్రేడ్స్ కూడా ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. ఇవి టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు 2 లక్షల ఎలక్ట్రిక్ కార్ ఓనర్స్ ని చేరుకోవడంతో ప్రకటించిన కొన్ని ఆఫర్లు అనమాట. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం EV Kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.